Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్లో టమోటా ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఒకటో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు టాప్ ధరలో నిలిచాయి. ఇవి తెల్లారితో ధరలు స్టార్టింగ్లోనే రేట్లు అన్నమాట. ఈ కోలార్ మార్కెట్ అనేది మధ్యాహ్నం వరకు అయితే మార్కెట్ జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ధరలు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియచే ధరలు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే నిన్న చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది కోలార్ మార్కెట్లో. ఈరోజైతే నాలుగు వందల యాభై ఉంది టాప్ ధర, స్టార్టింగ్ ధరలు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్ అనేది ఎప్పుడు స్టార్టింగ్లో ఒక ధరలు ఉంటాయి, వెండింగ్లో ఒక ధరలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మీకు కూడా తెలిసిందే కదా. అలా ఏదైనా ధరలు మార్పు అయితే కనుక నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను. Thank you.